హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఎండాకాలం అయితే వచ్చేసింది కదా, vadiyalu పెట్టేసుకున్నారా? vadiyalu పెట్టే విధానం ఎలాగో చూపించబోతున్నాను. నేను ఇక్కడ బియ్యమ్ పిండి వడియాలు అయితే పెట్టుతున్నానండి. బియ్యం పిండిని ఒక గ్లాస్ తీసుకుంటే మూడు గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. బియ్యం పిండికి ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటర్ యాడ్ చేసుకుని ఉండలేమీ లేకుండా పేస్ట్ లాగా చేసుకొని ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా జారులాగా చేసుకోవాలి.
బియ్యం
మిగిలిన వాటర్ ఉంటాయి కదా, స్టవ్ మీద పెట్టుకున్న గిన్నెలో ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే నేను ఇక్కడ మూడు గ్లాసుల పిండిని తీసుకున్నాను కాబట్టి నైన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి టోటల్గా. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ మరుగుతున్నాయన్నప్పుడు పిండి వాటర్ని కూడా యాడ్ చేసుకుని గెరిటతో కలుపుతూనే ఉండాలి అడుగంటకుండా. ఇలా పిండి గట్టి పడిందన్నప్పుడు నువ్వులను యాడ్ చేసుకుని పిండి నువ్వులు మొత్తం కలిసే విధంగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం.
ఇప్పుడు
స్టవ్ ఆఫ్ చేశాక పిండిని మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు వదిలేసామంటే ఇలా గట్టిగా సాఫ్ట్గా అయ్యి vadiyalu చాలా టేస్టీగా వస్తాయి.
మే
ఇక నేను హాల్లోకి వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చుని పిండిని చల్లార పెట్టడానికి ఇలా కలియబెడుతున్నాను గెరిటతో.
ఇక
ఇక మార్నింగ్ నుంచి ఏం తీసుకోలేదు కాబట్టి ఇక హాట్ వాటర్ని అయితే పెట్టేసుకొని మా వాళ్ళతో మాట్లాడుతూ చక్కగా హాట్ వాటర్ని అయితే ఎంజాయ్ చేసేస్తున్నాను.
పిండి
పిండి గోరువెచ్చగా అయిందన్నప్పుడు బిల్డింగ్ మీదకైతే తీసేసుకుని ఇలా కాటన్ శారీ అయితే పరిచేసుకుని మురుకులు చేసేది ఉంటుంది కదండి, అందులో ఈ పిండిని పెట్టేసుకుని మురుకుల్లాగా ఒత్తేసుకున్నాము.
మురుకులు
నిహాల్ అయితే హెల్ప్ చేసేస్తున్నాడు.
ఇక
ఇక ఈవినింగ్ అయ్యాక వచ్చి చూసేసరికి వడియాలన్నీ చక్కగా ఎండిపోయి ఉన్నాయి. ఎంత బాగా ఊడొచ్చేస్తున్నాయో కదా, టేస్ట్ కూడా అద్దరిపోయాయిలేండి. బయట కొన్నవి ఎన్ని తిన్నా అదొక లెక్క అయితే, ఇంట్లో తిన్నవి నాలుగు తిన్నా ఇంకో లెక్క, అంతే కదండి.
ఏ
ఏంటి సినిమా డైలాగులు చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? వీడియో లాస్ట్లో కాసేపు మీరు అలా నవ్వుకుంటారనేసి. నిహాల్ అయితే నాకు చాలా చక్కగా హెల్ప్ చేస్తాడండి.
ప్రతి విషయంలో.
ఇక నేను నిహాల్ వడియాలన్నీ తీసేసి మరో రెండు రోజులు ఎండబెట్టుకొని ఎయిట్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకున్నాము. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.